ఉత్తమ పరిశ్రమల స్థాపనకు కార్మికుల సహకారం ఎంత అవసరము. ఏఐటియుసి 15వ జిల్లా మహాసభలు స్థానిక మున్సిపల్ గ్రౌండ్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే gondu Shankar
శుభాకాంక్షలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏఐటియుసి సుదీర్ఘకాలంగా కార్మిక పక్షాన పోరాడి ఈరోజు ఆ కార్మికుల యొక్క ఉనికిని కాపాడడానికి వారు ఎంతో పోరాటాలు చేశారు. చాలా ఇప్పుడే చెప్పారు, అందులో పనిచేసే వాళ్ళు పెద్ద పెద్ద నాయకులుగా ఎదిగారంటే కారణం ఒక మంచి కోసం పోరాడి మంచి కోసం ఇచ్చేసినప్పుడు ఎప్పుడు మనకు మంచి జరుగుతుంది. అయితే ఇలాంటి కార్యక్రమాలు అడ్డం పెట్టుకొని మనం కొన్ని చెడుగా కూడా మనం వెళ్ళకూడదు. అలాగే దేశంలో, జిల్లాలో, ప్రాంతం అభివృద్ధి చెందాలంటే పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమల స్థాపనకు కూడా మనం అందరం ప్రోత్సాహం ఇస్తే మన జిల్లా ఇంకా మరింత ముందుకెళ్తుంది. తద్వారా మరింత మంది కార్మికులకి మనం ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాం. మిగతా రాష్ట్రాలు, మిగతా జిల్లాలతో పోల్చుకుంటే మన జిల్లా, ముఖ్యంగా మా శ్రీకాకుళం నియోజకవర్గం చాలా వెనుకబడి ఉన్నాం. పేరుకే ఇది జిల్లా కేంద్రం, పేరుకే జిల్లా కేంద్రం, ఒక్క పరిశ్రమ లేదు. ఉన్నది ఒకే ఒకటి ఉంది, అది జూట్ మిల్లు, నీలం జూట్ మిల్లు. అది 3 నెలలు మూస్తే 3 నెలలు తెరుస్తారు. అది పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి. సో రాబోయే రోజుల్లో కొన్ని పరిశ్రమలు స్థాపించడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చాలాసార్లు అడగడం జరిగింది. ఇక్కడ మాకు హోటల్స్, హాస్పిటల్స్, షాపులు తప్పితే రెండోది లేదు. ఇదే ఆధారం మీద ఇక్కడ ఉన్న బతుకుతున్నారు అందరూ కూడా, ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులందరూ. అలాగే పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించడానికి కోసం మేము ఇప్పటికి ఒక 5 సార్లు జాబ్ మేళా పెట్టించాం. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి పరిస్థితి. అందుకోసమే నా తపనంతా పరిశ్రమలు స్థాపించడం కోసం ముఖ్యమంత్రి గారికి కానీ, వాళ్ళు వచ్చే ఆయిల్ సముద్రంలో కలిసిన ఆయిల్ తీసి బయటకు తీసుకెళ్ళిపోతే పర్లేదు, సముద్రంలో కలిసినా లేదా గొయ్యి తీసి పాతేస్తారట అందులో. దానివల్ల భూగర్భ జలాలు దెబ్బ అవుతాయి. అక్కడ చేపల వేటకి వెళ్ళే వాళ్ళు వేటగాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో నాకు అది వద్దని చెప్పేశాను ముందే. అంతే. సో నేను ఏదైనా ఒకటి ఓకే చేశానంటే అన్ని ఆలోచించే చేస్తాం ముందే. దానికి ఎప్పుడైతే నాకు ఇలా చెప్పారో నాకు ఆ డిస్మెంట్ యూనిట్ వద్దని కూడా చెప్పేశాను. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అయితే ఇంకా మరిన్ని పరిశ్రమలు రావాలి. ఆ బీచ్ శాండ్కి సంబంధించి ఇవన్నీ అడిగా, అడిగితే 1000 కోట్లతో అది రావచ్చు అన్నారు. ఒకవేళ అవన్నీ వస్తే వేలాది మంది మనకి కార్మిక సోదరులందరికీ, నిరుపేదలందరికీ, అలాగే నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికి కూడా నేను ఒక పర్సనల్గా మా కుటుంబ నేపథ్యం.